బులెటిన్లో breaking news చూస్తున్నాం. మీడియాతో చిట్చాట్లో టీపీసీసీ చీఫ్ మహేశ్ గౌడ్ కీలక వ్యాఖ్యలు చేశారు. డబ్బు పవర్ కోసమే కవిత కేటీఆర్ పంచాయతీ అన్న మహేశ్ గౌడ్ కేసీఆర్ కుటుంబం కావాలనే డ్రామా చేస్తోందని ఆరోపించారు. కాళేశ్వరం పైన విచారణను పక్కదారి పట్టించేందుకే ఈ డ్రామా చేస్తున్నారని అన్నారు. హరీష్ రావు, సంతోష్ రావు దోచుకున్నారని చెప్పి కవిత మంచి పని చేసిందన్నారు మహేశ్ గౌడ్. అవినీతి మరకలు ఉన్న వారిని, కేసీఆర్ కుటుంబ సభ్యులను కాంగ్రెస్లో చేర్చుకోబోమని చెప్పారు మహేశ్ గౌడ్. కాళేశ్వరం విచారణకు సంబంధించిన అంశంపై కూడా స్పందించారు మహేశ్ గౌడ్. సిబిఐలో లొసుగులు ఉన్నాయన్నారు, కానీ తమకు మరో మార్గం లేదని ఆయన అన్నారు. రాష్ట్ర దర్యాప్తు సంస్థలతో విచారణ చేయిస్తే ప్రభుత్వాన్నే బద్నాం చేస్తారని చెప్పారు. కాళేశ్వరం విషయంలో సిబిఐ నిష్పక్షపాతంగా వ్యవహరిస్తుందని ఆశిస్తున్నట్లు మహేశ్ గౌడ్ చెప్పారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి విషయంలో కొంత కన్ఫ్యూజన్ ఉందని, హైకమాండ్ రాజగోపాల్ రెడ్డితో మాట్లాడుతోందని తెలిపారు. మరోవైపు స్త్రీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చాకే ఎన్నికలకు వెళతామని కాంగ్రెస్ పార్టీ భావిస్తోందన్న మహేశ్ గౌడ్ ప్రజల కోణంలో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని గవర్నర్ను కోరినట్లు తెలిపారు. ఇక పార్టీకి సంబంధించి వారం పది రోజుల్లో పార్టీలోని అన్ని కమిటీలు వేస్తామని తెలిపారు. కార్పొరేషన్ పదవులు వచ్చే నెలలో భర్తీ చేస్తామని చెప్పారు. లోకల్ బాడీ ఎన్నికల కంటే ముందే కార్పొరేషన్ పదవుల భర్తీ చేస్తామని స్పష్టం చేశారు.